చెప్పన్నారు. ఇలా అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తారు, అందరం వస్తేనే కదా అందరికి బాగుండేది.
ఆ, ఆ,
మేము కొంతలో కొంత లేడీస్కి మేము ఎక్కినంతసేపు చాలా సెక్యూరిటీ సార్. వాస్తవంగా చెప్పాలి, చాలా మంది అన్నారు.
కరెక్టే. ఇప్పుడు ఏం చేయాలంటే అది స- భద్రత మీరు అన్నట్టు మహిళలు పెద్ద ఎత్తున ప్రోత్సహించి చేయాలి.
అవును సార్, ఎందుకంటే ఆడపిల్లలు కూడా జెంట్స్ ఆటోలు ఎక్కినా సేఫ్టీ ఉండట్లేదు.
అవును.
సో కాబట్టి మేము తిరిగినంతసేపు అయితే మాత్రం హ్యాపీ సార్.
ఉమ్.
పిల్లలు ఏదన్నా గుసగుసలు ఆడుతున్న కాలేజీ పిల్లలు
ఇది ఫైవ్
ఎంత అవుతుంది మార్చుకోవడానికి సిలిండర్?
ఇది ఫైవ్ కేజీస్ సార్ సిలిండర్ వచ్చేసి ఫైవ్ కేజీస్ అండి సిలిండరు. ఇది ఫైవ్ కేజీస్ అంటే మనకి ఫోర్ హండ్రెడ్ అలా ఎక్కుతుంది సార్.
ఫోర్ హండ్రెడ్ అని తెలుసా?
ఆ, తెలుసు సార్, మీటర్ ఉంటుంది సార్. ఆ.
మొత్తం అయిపోయేదాకా వెయిట్ చేస్తారా లేక కొంచెం
ఆ, ము- అవకాశం ఉంటే ముందుగానే ఫిల్ చేసుకుంటాం సార్. కొంచెం ఒక ఒక ఇరవై కిలోమీటర్లు అలా ఉందని కానీ ముందే ఫిల్ చేసుకుంటాం సార్.
మళ్ళీ అదే బండికి పెడతారా?
అవును సార్, అదే బండి సార్. దానికి చిన్న వాల్లా ఉంటుంది సార్, పిన్ ఒకటి ఉంటుంది.
వాళ్ళకి ఎక్కడ ఎక్కడ చేసి పెట్టుకుంటారు ఇది?
ఇది మన రైట్ సైడ్ మనకి సింగనార్లో ఉంది సార్, చాలా ఉన్నాయి సార్.
ఆహాహా.
ఇంతకుముందు సింగనార్లో ఒకటి ఉండేది సార్, ఇప్పుడు చాలా ఉన్నాయి సార్. అన్ని ఏరియాలు ఉన్నాయి సార్, మ్యాక్సిమం అన్ని ఏరియాలు ఉన్నాయి సార్.
ఉమ్, ఉమ్.
మన ఏ ఊరు వెళ్ళినా ఇలా వైజాగ్ కూడా వెళ్ళిపోవచ్చు సార్ అంత.
ఎంత వెయిట్ లాగుతుంది?
ఇది త్రీ మెంబర్స్ కంఫర్టబుల్ సార్.
నాలుగు కూడా స్లో అవుతుందా?
అంతే సార్, అంటే స్లోగా వెళ్ళమన్నారని.
అంతేనా?
అవును సార్. కొంతమంది దీని.
రూపాయలు ఇచ్చినా సరే నేను వెళ్ళను, ఇది ఆటోలో లేడీస్ ఆటో అనుకున్నారా జెంట్స్ ఆటో అనుకున్నారా, ఎలా పడితే వెళ్తే నాకు వెనకాల ఫ్యామిలీ ఉంది, మీరు ఇచ్చే డబ్బుల కోసం కాదు కదా నాకు వచ్చింది ఆటో, కాబట్టి నేను ఇంకా ఎక్కువ రోజులు మా ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి, నాకు ఇంకా చాలా డ్రీమ్స్ ఉన్నాయి, మా పిల్లల్ని చదివించుకోవాలి, మీరు ఇంకొక ఆటో ఎక్కండి, ఎంత ఫాస్ట్గా వెళ్ళి ఆటో ఉంటే అంత ఫాస్ట్గా వెళ్ళిపోండి, ఒక అడుగు తగ్గితే వందేళ్ళు బతకచ్చు మనము, మీరేం అనుకోమాకండి.
ఆ, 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 ఆ. ఉమ్, ఉమ్. అవును. ఉమ్.
ఇప్పుడు వస్తాయి మా కంపెనీలు వస్తాయి. విద్య అమరావతి రాజధాని అయింది కాబట్టి హైదరాబాద్ కంటే బ్రహ్మాండంగా ఉంటుంది అవకాశాలు. అన్ని అవకాశాలు ఇక్కడికే వస్తాయి.
ఇప్పుడు ఏంటంటే సార్, కంపెనీలు లేకపోవడంతో పిల్లలు చదువుకొని మా పిల్లలు కూడా ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయి చదువుతుంటే ఇప్పుడు మాకు ఎలా
అవసరం లేక అన్ని వస్తాయి, ఇక్కడికే వస్తాయి.
మాకేంటంటే సార్,
నన్ను నడిపిస్తారా పన్నెండు గంటల
మ్యాక్సిమం నేను టెన్ వరకు తోలుతాను సార్.
రోజుకి పది గంటలు నడుపుతారు బండి.
అంటే పదింటికి వస్తాను, ఆ పిల్లల్ని దింపుకొని ఇంట్లో క్యారేజీలు పిల్లల క్యా పదింటికల్లా నేను స్కూల్లో క్యారేజీలు ఇచ్చేసుకొని
మళ్ళీ ఇంట్లో వంటలంతా మీరే కదా, మీరు చేస్తారా?
ఇంట్లో మా మా సార్ చేస్తారు సార్.
ఆహా,
అంటే ఇంక అన్నీ నేను ఒక్కదాన్ని అంటే నేను అలసిపోయి వస్తాను కదా, నాకు రెస్ట్ ఇవ్వాలని చెప్పి తను అర్థం చేసుకొని తను వంట చేస్తారు చక్కగా కూరలు.
అవును కదా, అవునా.